ఇదే ఇదే సాయి కొలువైన కోవెల, సచ్చరితం సాయి సచ్చరితం.
ఓం శ్రీ సాయిరాం. శ్రీ వరాల సాయి మందిరంలో సచ్చరిత మహాయజ్ఞం 13వ రోజు కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. సచ్చరిత అద్భుతమైనటువంటి లీలా స్వరూపిణి. సచ్చరిత ఎన్ని అద్భుతమైనటువంటి లీలలను మనకు దర్శింపజేస్తుందో, మన జీవితంలో కూడా అంత అత్యద్భుతమైనటువంటి లీలలను శ్రీ సాయి సచ్చరిత చేస్తుంది. హేమాడ్ పంతు ఒక మాట రాస్తారు. ఆ మాట ఈసారి అద్భుతంగా నాకు అనుభవంలోకి వచ్చింది. సాయి సుందర రూపాన్ని చూస్తుంటే నాకు ఆకలి దప్పికలు హరించకపోయాయి అని చెప్పి రాసినటువంటి ఆ మాట అక్షర సత్యం. గత 12 రోజులుగా సచ్చరితకు సంబంధించినటువంటి కథామృతాన్ని సేవిస్తున్నప్పుడు ఇతర ఏ విషయాల వైపు కూడా మనసు మరలిపోలేదు. ఉదయాన్నే వచ్చి పూజ చేసుకుంటున్నా సరే మనస్సు అల్పాహారం వైపు వెళ్ళలేదు. మధ్యాహ్నం భోజనం సమయం అవుతున్నా సరే ఎప్పుడూ కూడా 2 దాటిందంటే ఆత్మారాముడు ఘోషిస్తూ ఉంటాడు. కానీ సాయి కథామృతాన్ని సేవించినంతసేపు కూడా ఆకలి దప్పికలు అనేటువంటివి ఏమాత్రం కూడా గుర్తుకురావు. ఎందుకంటే అనేక లీలలతోటి మన ఉదరం మనస్సు రెండూ నిండిపోతున్నప్పుడు మనస్సు ఎక్కడికి పరిగెడుతుంది, ఉదరంలో ఉన్నటువంటి ఆత్మారాముడు ఎందుకు ఘోషిస్తాడు? కాబట్టి సచ్చరిత మహామహిమాన్వితమైనటువంటిది. అందులో ఉన్నటువంటి లీలలను అనిత్యం స్మరించేటువంటి వారికి విషయ సుఖాలనేటువంటి ఆకలి దప్పికలు పూర్తిగా నిర్మూలమవుతాయనడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇటువంటి అద్భుతమైనటువంటి సచ్చరితకు మనము 71వ వార్షికోత్సవం రేపు ఆదివారం రోజు చేసుకోవడం అనేటువంటిది మనకు లభించినటువంటి సుకృతం. ప్రపంచంలో అనేక మంది ఉంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి అదృష్టం ఉంటుంది. కొంతమంది పూర్వజన్మ సుకృతం వల్ల పుట్టడమే గోల్డ్ స్పూన్ తోటి పుడతారు. కానీ కొంతమంది చాలా దుర్భర పరిస్థితుల్లో జన్మిస్తారు. ఎవరు ఏ స్థితుల్లో ఉన్నప్పటికీ కూడా దుర్భర స్థితుల్లో ఉన్నటువంటి వారికి, సంపన్న స్థితిలో ఉన్నటువంటి వారికి, ఎవరికైనా సాయిబాబా సహచర్యం అనేటువంటిది లభించిన తర్వాత వారి స్థితులు వాళ్ళకి ఏమాత్రం కూడా గుర్తు ఉండవు. దుర్భర స్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళకైతే ఇంకా ఎంత గొప్ప అదృష్టం అంటే ఎప్పుడూ కూడా తమ స్థితిని చూసి దుఃఖించరు. వారు గొప్ప ఐశ్వర్యవంతులుగా భావిస్తారు. సద్గురు అనేటువంటి తోడు ఆ ఐశ్వర్యం లభించిన తర్వాత ఇక లౌకికపరమైనటువంటి ఈ వ్యత్యాసము, లౌకికతరమైనటువంటి ఈ చిన్నతనం అనేటువంటిది ఏమాత్రం కూడా వారికి అది గుర్తుకు రాదు. అటువంటి గొప్ప ఆత్మీయమైనటువంటి మన నేస్తం శ్రీ sai సచ్చరిత. రేపు 19వ తేదీ ఈ వరాల sai మందిరంలో ఉద్యాపన కార్యక్రమం ఉంటుంది. 18 రోజులు నిర్విఘ్నంగా ఇక్కడ జరిగినటువంటి సచ్చరిత మహాయజ్ఞం. మహాయజ్ఞం అని చెప్పి మనం పేరుకు మాత్రమే అది పెట్టుకోవడం కానీ ఇక్కడ ఏ యజ్ఞయాగాదులు జరగలేదు. కేవలం sai కథ అనేటువంటి అద్భుతమైనటువంటి లీలలను ఇక్కడ మనం స్మరించుకోవడం జరిగింది. baba దృష్టిలో వారి లీలల స్మరణనే యజ్ఞ యాగాది క్రతువులు అనేటువంటిది శ్రీ sai సచ్చరిత మనకు బోధిస్తుంది. శ్రీ sai సచ్చరిత ఏదైతే చెప్పిందో, ఏ విధానాన్ని అయితే అవలంబించమన్నదో ఆ విధానాన్నే ఇక్కడ సచ్చరిత మహాయజ్ఞానికి మనం అవలంబించడం జరిగింది. అద్భుతంగా మనం దాన్ని చేసుకోవడం జరిగింది. అంతేకాదు, ఈ సచ్చరిత మహాయజ్ఞంలో ఇంకా చాలామంది భాగస్వాములు కావాల్సినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పటి వరకు ఈ సచ్చరిత మహాయజ్ఞంలో పాల్గొన్నటువంటి వాళ్ళ సంఖ్య అది చెప్పడం కూడా అలవి కానటువంటిది. చాలా తక్కువ మంది ముందుకు రావడం అనేటువంటిది శోచనీయమైనటువంటి విషయం. ఇది మీకు తెలియాలి కాబట్టి ఒక సమాచారం కోసం చెప్పడమే. కానీ ఎప్పుడూ కూడా నేను మాత్రం ఆత్మసంతృప్తితో ఉంటాను. ఎంతమంది వచ్చినా రాకున్నా ఈ 18 రోజుల కార్యక్రమము 1800 మందో 18,000 మందో ఇందులో భాగస్వాములు అవుతారనేటువంటి ఉద్దేశంతో చేయలేదు. ముందు నేను ఆత్మానంద స్థితిని పొందాలి. నేను పొందుతున్నటువంటి ఆత్మానంద స్థితి కొద్ది మందైనా దాన్ని పొందగలిగితే, ఎందుకంటే ప్రపంచంలో ఒక్కరిని మెప్పించడం చాలా కష్టం. మనము అనుకుంటాం కుటుంబ సభ్యులందరినీ మనం మెప్పిస్తున్నామని, ఎవరిని మనం మెప్పించం. కానీ అటువంటిది baba మార్గంలో ఒక్కరి మనస్సును ఆకట్టుకున్నా, ఒక్కరి మనస్సు శాంతపడ్డా, ఒక్కరిని ఇది ప్రభావితం చేసినా సరే మన జన్మధన్యం. ఎందుకంటే ఏదో దేశం మొత్తం నేను ఉద్ధరించేస్తాను, sai భక్తులు మొత్తం ఈ కార్యక్రమం ద్వారా ఉద్ధరించబడతారని చెప్పి అటువంటి భ్రమ నాకు లేదు. ఒక్కరి మనస్సు పులకరిస్తే చాలు, ఒక్కరి ఆలోచన విధానం మారితే చాలు, అది మాత్రమే నేను కోరుకునేటువంటిది. మిగతాదంతా కూడా అది sai చరణార్పణం మాత్రమే తప్ప ఇది ఇందులో ఎటువంటి టార్గెట్స్ కానీ ఎటువంటి ఆశయాలు కానీ నాకు లేవు. కాకపోతే ఏంటంటే ఇంకా ఎక్కువ మంది సచ్చరితను ప్రేమించగలిగేటువంటి వాళ్ళు పెరిగితే ఒక ఆత్మతృప్తి తప్ప దానివల్ల నాకు వచ్చేటువంటిది కానీ, వరాల sai మందిరానికి వచ్చేటువంటిది కానీ, sai టీవీకి కొత్తగా వచ్చేటువంటిది కానీ ఏమీ ఉండదు. కాబట్టి ఈ సచ్చరిత మహాయజ్ఞంలో ఇంకా మీరు దక్షిణ సమర్పించినటువంటి వాళ్ళు సచ్చరిత గౌరవార్థం ఆ ఒక్క 1116 దక్షిణ సమర్పిస్తే ఆ 1116 అనేటువంటి దాంతో సచ్చరితను మనము దాంతో సమతూకం చేయలేం. ఇక్కడ 18 రోజుల పాటు పూజలు అందుకున్నటువంటి ఈ మహిమాన్వితమైనటువంటి గ్రంథం అందుకునేటువంటి అర్హత మనం సాధించాలంటే సచ్చరితకు ఆ వార్షికోత్సవం సందర్భంగా తగు రీతిలో గౌరవార్థం దక్షిణ సమర్పించాలి. పుస్తకం అంతటా దొరుకుతుంది. షిరిడీకి పోతే 107 రూపాయలు పెడితే పుస్తకం దొరుకుతుంది. కానీ సచ్చరిత అనేటువంటి ఆ పుస్తకానికి ఒక మహత్తు, ఒక మహిమ, ఒక గౌరవాన్నిచ్చి ఎక్కడా కూడా సచ్చరిత అష్టోత్తర పూజ జరగదు, కేవలం ఒక వరాల sai మందిరంలోనే. సచ్చరితను తెలుగులోకి అనువదించినటువంటి పత్తినారాయణరావు గారు రాసి ప్రింటింగ్ ప్రెస్లో ఇచ్చి ముద్రను తీసుకొని పోయి baba చరణాల వద్ద పుస్తకాన్ని పెట్టలేదు. దేశంలో ఉన్నటువంటి సుప్రసిద్ధ 30 క్షేత్రాల్లో, జ్యోతిర్లింగ శక్తిపీఠాల్లో, అనేక శివ క్షేత్రాల్లో, విష్ణు ఆలయాల్లో దాన్ని పారాయణ చేశారు, కోటి నామజపం చేశారు. అందుకని అంత మహిమాన్వితమైనటువంటిది శ్రీ sai సచ్చరిత. తెలుగులోకి అనేక మంది అనువదించారు. వాళ్ళందరికంటే కూడా baba యొక్క అనుగ్రహం దొరికినటువంటిది ఒక్క పత్తినారాయణరావు గ్రంథానికే కదా. అందువల్ల ఈ పరమ పావనమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి సచ్చరితను అందుకునేటువంటి అర్హతను మీరు సాధించాలి. ఆయాచితంగా వస్తే దానికి విలువ ఉండదు. అందుకనే baba ప్రతిదానికి కూడా కొంత దక్షిణ నిర్ణయిస్తారు, దానికి కొంత విలువనిస్తారు. అందుకోసమే ఈ సచ్చరిత మహాయజ్ఞంలో మనం దక్షిణ చెల్లించి పాల్గొని మహిమాన్వితమైనటువంటి 18 రోజుల పాటు సచ్చరిత అష్టోత్తరాన్నితో పునీతమైనటువంటి ఈ గ్రంథాన్ని అందుకునేటువంటి సౌభాగ్యాన్ని మీరందరూ కూడా పొందుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు అష్టోత్తర పూజను మనం ప్రారంభించుకుందాం.
ఇదే ఇదే sai కొలువైన కోవెల.
శ్రీ sai సచ్చరిత్ర మహాయజ్ఞాన్ని దీపారాధనతో ప్రారంభించుకుందాం. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమోస్తుతే, దీపం జ్యోతిర్నమోస్తుతే. దీపం దగ్గర పూల అక్షంతలు వేసి నమస్కరించుకోండి. మనం ముందుగా ఈ కార్యక్రమాన్ని విఘ్నేశ్వర ప్రార్థనతో ప్రారంభించుకుందాం. హరి ఓం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ కులదేవతాయై నమః. హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయ సర్విఘ్నో ప్రశాంతేత్. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానామేకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర
మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
తదేవ లగ్నం సుదీనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతేంద్రిగాన్ స్మరామి. ఓం ఆచమ్య ఓం ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. శ్రీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. నరసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. హరే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతేషా భూమి బార్క ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. అక్షంతలు తీసుకుని వాసన చూసి వెనక్కి వెళ్ళిపోతుంది.
యాశివనామరూపాభ్యాం యాదవే సర్వమంగళం తయో సంస్మరణసాం సర్వతో జయమంగళం. కుడిచే ముక్కు దగ్గర పెట్టుకుని ప్రాణాయామం. ఓం భూ ఓం భూహ ఓం శుభ ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఉమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. మమ ఉపాత సమస్త దీక్ష ద్వారా శ్రీ పరమేశ్వరాముద్దిశ్య శ్రీ పరమేశ్వరా ప్రీత్యర్థం శుభే శోభనే మూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి కావేరీ మధ్యప్రదేశే వరాలసాయి మందిరే సమస్త దేవతా బ్రహ్మణ హరి అర్చన సన్నిధో అస్మిన్ వర్తమానస్య వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు వైశాఖ మాసే శుక్లపక్షే సప్తమీ తిథౌ భౌమవాసరే పుష్యమి నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేషనిష్టాయాం శుభతిథౌ సాయి గోత్రోద్భవస్య సాయి టీవీ నామధేయస్య సహ కుటుంబస్య మమ
సహకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం.
శ్రీ సాయినాథ దేవతాముద్దిశ్య శ్రీ సాయినాథ ప్రసాద సిద్ధ్యర్థం యావశక్తి ధ్యాన ఆవాహనాది శ్రీ సాయినాథ సచ్చరిత్ర పూజామహం కరిష్యే. మీ దగ్గర ఉన్న కలశంలో నీటిని తాగండి. కలశాన్ని కొంచెం గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. కలశం పైన కుడిచే పెట్టండి. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మमध्ये మాతృగణా స్మృతః కుక్షౌతు సాగర సర్వే సప్తదీపా వసుంధరః ఋగ్వేదో యజుర్వేదో సామవేద దర్పణః అంగశ్చ సర్వే కలశంభు సమాశ్రితః. ఇప్పుడు కలశంలో నీటిని పూతోటి తిప్పుతూ ఉండండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. శ్రీ సాయినాథ సచ్చరిత్ర పూజామహం కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవాం సంప్రోక్ష ఆత్మానాం చ సంప్రోక్ష బ్రహ్మానందం
పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తస్యమాస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వాద్వి సాక్షిభూతిం సాయినాథం త్రిగుణరహితం సద్గురు పితా త్వమేవ త్వమేవ బంధు సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ.
త్వమేవ మాతా
ఇదే ఇదే సాయి కొలువైన కోవెల. సచ్చరితం సాయి సచ్చరితం.
మనం ఇప్పుడు సువర్ణ పుష్పాలతోటి సచ్చరిత్రకు అష్టోత్తరం చేసుకుందాం. ఓం శ్రీ సాయి సచ్చరితనే నమః. ఓం లీలామానుష చరితాయై నమః.
ఓం పరమాత్మస్వరూపిణే నమః. ఓం ఇష్టదేవతాదర్శినే నమః. ఓం నిత్యపారాయణాయై నమః. ఓం అక్షర సంజీవినే నమః. ఓం నామస్మరణే నమః. ఓం కథాకీర్తనాయై నమః. ఓం శ్రవణానందకరాయై నమః. ఓం జీవోద్ధరిణే నమః. ఓం జీవరక్షణాయై నమః. ఓం భక్తనుగ్రహాయై నమః. ఓం భక్తలోక సంరక్షకాయై నమః. ఓం ఆనందప్రదాయినే నమః. ఓం అభయప్రదాయై నమః. ఓం లీలాస్వరూపిణే నమః. ఓం నిత్యసత్యాయై నమః. ఓం సత్యప్రబోధినే నమః. ఓం మాతృస్వరూపిణే నమః. ఓం కష్టనివారిణే నమః. ఓం మాయా వినాశకాయై నమః. ఓం రాగద్వేష నివారిణే నమః. ఓం ప్రేమప్రదాయినే నమః. ఓం sai చరణారవిందాయై నమః. ఓం సత్ప్రవర్తన ప్రదాయినే నమః. ఓం వైరాగ్యకరాయై నమః. ఓం మహామహిమాన్వితాయై నమః. ఓం విజ్ఞానప్రదాయినే నమః. ఓం జ్ఞానస్వరూపిణే నమః. ఓం సంతానప్రదాయినే నమః. ఓం రోగపీడ నివారిణే నమః. ఓం మార్గదర్శినే నమః. ఓం పరమార్థప్రాప్తినే నమః. ఓం సుఖప్రదాయినే నమః. ఓం పాప ప్రక్షాళనాయై నమః. ఓం భవభయ నివారిణే నమః. ఓం ఐశ్వర్యప్రదాయినే నమః. ఓం మనోవృత్తి శాంతాయై నమః. ఓం నిత్యనూతనాయై నమః. ఓం నిత్యసాయి సాంగత్యనే నమః. ఓం భక్తిప్రదాయై నమః. ఓం వచనామృతాయై నమః. ఓం తాపత్రయ నివారణాయై నమః. ఓం నిర్విశేష సుఖాయై నమః. ఓం శ్రద్ధాప్రదాయినే నమః. ఓం సబూరి జాగృతినే నమః. ఓం రుణానుబంధాయై నమః. ఓం శరణాగతాయై నమః. ఓం శక్తిప్రదాయినే నమః. ఓం నవవిధ భక్తిప్రదాయినే నమః. ఓం దుఃఖ నివారణాయై నమః. ఓం దయామూర్తినే నమః. ఓం మనోభీష్టప్రదాయై నమః. ఓం కల్పతరుణే నమః. ఓం ఆత్మసాక్షాత్కారిణే నమః. ఓం మోక్షప్రదాయినే నమః. ఓం విజయప్రదాయినే నమః. ఓం మృత్యుంజయనే నమః. ఓం జనన మరణ చక్ర నివారణే నమః. ఓం సత్సంగాయై నమః. ఓం సద్గురుస్వరూపిణే నమః. ఓం sai ఆత్మస్వరూపాయై నమః. ఓం సర్వశాస్త్ర సమ్మతాయై నమః. ఓం పరమప్రార్థినే నమః. ఓం సులభ సాధనాయై నమః. ఓం సకల దేవతాదర్శినే నమః. ఓం పుణ్యతీర్థాయై నమః. ఓం అష్టభావ ప్రకటితాయై నమః. ఓం యోగక్షేమప్రదాయై నమః. ఓం సుఖశాంతిప్రదాయై నమః. ఓం సురక్షితాయై నమః. ఓం అరిషడ్వర్గ నిర్మూలినే నమః. ఓం ఇంద్రియ నిశ్చలాయై నమః. ఓం అంతరంగ పరిశుద్ధాయై నమః. ఓం దివ్యానుభూతిప్రదాయై నమః. ఓం సదా సద్విచారాయై నమః. ఓం ధైర్యస్థైర్యప్రదాయినే నమః. ఓం అపమృత్యు నివారణాయై నమః. ఓం బ్రహ్మజ్ఞానినే నమః. ఓం కర్మ నివారిణే నమః. ఓం సకల సద్గ్రంథ స్వరూపిణే నమః. ఓం వినోద విలసితాయై నమః. ఓం విషయ విరక్తికరాయై నమః. ఓం దృఢచిత్తప్రదాయినే నమః. ఓం బుద్ధిప్రకాశితాయై నమః. ఓం అగణిత లీలారూపిణే నమః.
ఓం దీనజన ఉద్ధరిణే నమః. ఓం కృపాసాగరాయై నమః. ఓం స్వానందప్రదాయై నమః. ఓం స్వానుభవప్రదాయై నమః. ఓం గ్రహపీడ నివారిణే నమః. ఓం నిరాడంబరాయై నమః. ఓం విఘ్న నివారణాయై నమః. ఓం సగుణ నిరాకారాయై నమః. ఓం సంకల్పసాకారాయై నమః. ఓం అహంకార నిర్మూలనాయై నమః. ఓం కరుణాసాగరాయై నమః. ఓం దయామయినే నమః. ఓం విశ్వాసప్రదాయినే నమః. ఓం కైవల్యప్రదాయినే నమః. ఓం కళ్యాణకారిణే నమః. ఓం సకలశుభప్రదాయినే నమః. ఓం ఆనందస్వరూపిణే నమః. ఓం సచ్చిదానందరూపాయై నమః. ఓం నిత్యసత్యచరితాయై నమః. ఓం అనంతలీలా ప్రవాహినే నమః. ఓం ఆప్తమిత్రాయై నమః. ఓం సాయి కృపాప్రదాయినే నమః. ఓం శ్రీ సాయినాథాయై నమః. ధూపాన్ని చూపెట్టండి. వనస్పతి సమోద్భూతో గండాఢ్యో గంధముత్తమం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయై నమః. ధూపమార్గ్రాపయామి. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా దీపం గృహాణ దేవేశ త్రైలోక్య తిమిరాపహ. ఓం శ్రీ సాయినాథాయై నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. నైవేద్యం నైవేద్యం. ఓం భూర్భువస్వాహ స్వరితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యంత్వతేన పర్షించామి అమృతమస్సు అమృతోర్పణమసి. ఓం శ్రీ సాయినాథాయై నమః. అవసరార్థం నారికేళ కదలీఫల గూఢోపహారం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. ముఖే శుద్ధాచమన్యం సమర్పయామి. తాంబూలం తాంబూలం పూగిఫల సమాయుక్తం నాగవల్లి దళైరుత్యం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం.
జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, సాయి స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
జ్ఞానహారతి జ్ఞానజ్యోతుల హారతి, సాయి స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
నిత్యం నీ లీలా పఠనంలో మేముంటాము, నీ మధుర వచనాలతో మైమరచిపోతాము, నీ తోడుగా భక్తి ప్రేమలను పెంచుకున్నాము.
మాలో వెలిగిన జ్ఞాన జ్యోతులతో హారతి, జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, సాయి స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
sai ఆత్మను నీలో నింపుకుంటివి, తనివి తీర సాయిని దర్శింపజేస్తివి.
కష్టాలను దుఃఖాలను తరిమి కొడితివి, దయగల తల్లి నీకు ప్రేమహారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
మా కర్మలన్నీ తొలగించి కరుణించినావమ్మ, శాంతి సౌఖ్యాలను అందించినావమ్మ. జీవన నావను దరి చేర్చిన నీకు
కర్పూర హారతితో నీరాజనం. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. సర్వే జనా సుఖినో భవంతు.
ఇదే ఇదే sai కొలువైన కోవెల, సచ్చరితం sai సచ్చరితం.
ఇదే సత్యం నిత్యం sai చరితం.
శ్రీ sai చరితం, శ్రీ sai చరితం.